Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మనం మల్లారం టెంపుల్ వెళ్ళాం కదండి. అప్పుడు వెళ్ళినప్పుడు నేను స్వామివారి టెంపుల్ గురించి కొన్ని విషయాలు, విశేషాలు, అలాగే స్వామివారి దర్శనం ఎలా జరిగింది అంటూ కొన్ని కొన్ని క్లిప్స్ నేను వీడియో తీసుకున్నాను. ఇప్పుడు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎలా జరిగింది ఏంటి అనేది మీకు చెప్తూ నేను వీడియో చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ స్వామివారి ఎంట్రన్స్ అండి. ఇది స్వామివారి ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాం మనం. మన స్టార్టింగ్లోనే భగీరథ వాటర్ ట్యాంక్ కనిపించిందండి. అంటే మనకి మంచినీటి సదుపాయం ఇక్కడ ఉంది. అలాగే చుట్టూ వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉందండి. చుట్టూ చాలా సీనరీ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే చుట్టూ అంతా గుట్ట, అలాగే ఇప్పుడు చలికాలం కదా, అంటే మొన్న మేము వెళ్ళినప్పుడైతే చలికాలము కాబట్టి అంత చుట్టూ మంచు, చాలా బాగుందండి. చుట్టూ అయితే ప్లేస్ చాలా బాగుంది. అలాగే మనం ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి కాళికామాత అమ్మవారి దర్శనం ఇచ్చారండి. ఇక్కడ కాళికామాత అమ్మవారు ఇక్కడ ఉన్నారు. అలాగే ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారంటండి. దేనికి అంటే కోళ్ళు మేకలు అలా మొక్కులు చెల్లించుకుంటారంట కాళికామాత అమ్మవారికి. మేము వెళ్ళినప్పుడు కూడా మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాగే ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్తున్నప్పుడు స్టెప్స్, ఈ స్టెప్స్ మేము ఎక్కుతూ పైకి వెళ్ళాము. పెద్దవాళ్ళైతే ఏజ్ పర్సన్స్ అయితే ఎక్కలేరండి. మన మనలాంటి వాళ్ళైతే ట్రై చేయొచ్చు, పెద్దవాళ్ళైతే ఎక్కలేరండి. చాలా కష్టంగా ఉన్నాయి స్టెప్స్ అయితే. అలాగే లోపలికి దారి అండి ఇది. స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ లోపలికి దారి. ఇక్కడ మనకి వాటర్ సదుపాయం ఉందండి. అంటే కాళ్ళు శుభ్రంగా కడుక్కోవడానికి సదుపాయం ఉంది. ఇక్కడ ఒక చిన్న పిక్ తీసుకున్నాము. ఇది లో లోపలికి వెళ్తుండగా స్టెప్స్ అన్నమాట. చాలా ఎత్తుగా ఉన్నాయండి స్టెప్స్ మాత్రం, చాలా చాలా ఎత్తుగా ఉన్నాయి. మేమైతే కష్టపడి పైకి వెళ్ళామండి స్వామివారి దర్శనానికి. స్వామివారి దర్శనం వచ్చేసింది మనకి చూడండి. చక్కగా స్వామివారి దర్శనం ఇచ్చారండి. మాకు లేట్ అయిపోయిందండి, అప్పటికే వన్ థర్టీ అయిపోయింది. మేము దర్శనం అందిద్దో లేదో అనుకున్నాము, కానీ త్రీ వరకు ఉంచారండి. త్రీ వరకు ఉంటుందంట, మార్నింగ్ టు త్రీ వరకు ఉంటుందంట ఆఫ్టర్నూను. స్వామివారి దర్శనం అయితే మాకు చక్కగా జరిగిందండి. మాకైతే స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మీకు మనసులో ఏమైనా కోరికలు ఉంటే చెప్పుకోండి స్వామివారికి, తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ అందరూ చెప్తున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మల్లారం లక్ష్మీనరసింహస్వామి ప్రత్యేకత ఏమిటంటే స్వామి మనిషి వలె ఉంటాడంటండి. అంటే మనిషి ఎలా మెత్తగా ఉంటారో స్వామివారి శరీరం కూడా మెత్తగా ఉంటుందంటండి. అలాగే నాభి నుండి ఒక లేపనం లాగా వస్తుందండి. ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ స్వామివారి నాభి నుంచి ఒక లేపనం లాగా వస్తుందండి. అది సంతానం లేని వాళ్ళకి, అలాగే పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళకి ఇస్తారంట అండి. ప్రత్యేకంగా అయితే పిల్లలు సంతానం లేని వాళ్ళకైతే ప్రత్యేకంగా మనకి స్వామివారి నాభి నుంచి తీసిస్తున్నారు. పూజార్లకి మనం చెప్పుకుంటే వాళ్ళు ఇస్తున్నారండి. అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా అక్కడ ఉన్న పూజారులు చెప్తున్నారు. ఇక్కడ చుట్టూ అండి, స్వామివారి గుడి చుట్టూ నేను అంత వీడియో క్యాప్చర్ చేశాను. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారండి. అలాగే లక్ష్మీనరసింహస్వామి కూడా అవతారంతో దర్శనం ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి గజస్తంభం ఉంది కదండి, గజస్తంభం ఎదురుగానే ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనం ఇచ్చారండి. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడే. లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి గజస్తంభం ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి కూడా దర్శనమిచ్చారండి. ఇక్కడ మేము దర్శించుకొని ఇంకా మిగతా ప్లేస్లన్నీ చూసుకుంటూ మేము బయలుదేరిపోయాము. మాకైతే చక్కగా జరిగిందండి దర్శనం. మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. చాలా బాగుందండి. ఇది లోపలికి వెళ్తుండగా ఇది చుట్టుపక్క ప్లేస్ అండి. ఇటు మనకి చింతామణి జలపాతం అని ఉంటుందంటండి. అంటే స్వామివారి పాదాల నుంచి మనకి నీటి ధార వస్తూనే ఉంటుందంటండి ట్వంటీ ఫోర్ అవర్స్. అక్కడ మంచిగా ప్రదేశం చాలా చక్కగా ఉంటుంది, చల్లగా ఉంటుందంట. చుట్టూ కూడా మనం ఫోటోలు దిగొచ్చు. అలాగే ప్లేస్ కూడా చాలా బాగుందండి అసలు. చుట్టూ అయితే ఎలా ఉందంటే అండి, మనకి ఫొటోస్కి సీనరీస్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చలికాలం కదా, మేము వెళ్ళిన టైం కొంచెం చలిగానే ఉంది. ఆ టైంలో మనము ఆ టైంలో మాత్రం గుట్ట కదండి, చుట్టూ మంచు పడుతూ చాలా చక్కగా అందంగా కనిపించింది మాకైతే. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ఒకసారి మీరు కూడా తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. స్వామివారి కోరిక, మీ కోరికలు ఏంటో చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతాయి అనేది నేను కూడా నమ్ముతున్నాను. నేను కూడా నా నా కోరికలు కూడా తీరుతాయని నేను కూడా స్వామివారికి నా మొక్కులు చెప్పుకొని వచ్చేసాను. తీరితే మాత్రం మళ్ళీ వెళ్ళాలండి. చాలా చక్కగా ఉంది. ఇది చింతామణి జలపాతం అన్నమాట. ఈ నీళ్ళు మాత్రం వాటర్ చాలా చల్లగా ఉన్నాయండి, చక్కగా ఉంది అసలు. చూసారా అక్కడ ఏముంది, చింతామణి జలపాతం అనేసి. ఇక్కడ వాటరు ఒక చెట్టు నుంచి వస్తున్నాయంట అండి. ఒక చెట్టు నుంచి స్వామివారి పాదాల నుంచి చెట్టు ద్వారా వస్తున్నాయి. ఒక కర్రలాగా ఉందండి, ఒక బొంగు కర్రలాగా, ఆ కర్రలోంచి వస్తున్నాయి. అది చెట్టే అండి, చెట్టులోంచి వస్తున్నాయి వాటరు. ఎలా వస్తున్నాయి ఏంటనేది మనకు కూడా తెలియదు, కానీ తాగడానికి తాగే నీరు అండి ఇది. అందరూ ఔషధం అని చెప్పేసి బాటిల్స్ క్యాన్స్ తెచ్చి పట్టుకొని వెళ్తున్నారు. ఇవి వాడడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏముండవు ఏముండవంటండి. కొంతమంది కళ్యాణం జరిగిన వాళ్ళు ఇక్కడ దండలు వదిలేసి దేవుడికి, అంటే అక్కడ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు. ఇక్కడ కోతులు చూసాయండి, చాలా ఆకలితో ఉన్నాయి. ఇవైతే ఎక్కడ కవర్ కనిపించినా కొబ్బరికాయలు కూడా వదిలిపెట్టట్లేవండి. అలా కొడుతున్నాగానే అలా లాక్కెళ్ళిపోతున్నాయి. ఇవి ఇవి అయితే చాలా ఆకలితో ఉన్నాయండి. నాకైతే చూడ ముచ్చటగా అనిపించి చిన్నగా క్యాప్చర్ చేశాను. ఇది మా బాబు అండి, ఏదో సరదాగా ఆడుతున్నాడు. ఇక్కడ మా వారండి, అక్కడ ఊడలు మరి ఉంటాయి కదా, వాటికి ఉయ్యాలలు ఊగుతూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. మల్లారం టెంపుల్కి వెళ్ళి మీ కోరికలు తీరాలని కోరుకుంటున్నాను భగవంతుడు.